ఏ కన్నతల్లికి ఇలాంటి పరిస్థితి రావద్దు. కన్న కొడుకు భార్యా పిల్లలు లేక ఇబ్బందుల్లో ఉంటేనే చూస్తూ ఉండలేకపోయింది. అలాంటిది వరద నీరు ఇల్లంతా చుట్టుముట్టి కన్న పేగును కూడా తీసుకుపోతుంటే ఆ కన్నతల్లి తట్టుకోలేకపోయింది. అచేతన స్థితిలో చనిపోయాడని తెలియక కొడుకు మృతదేహాన్ని లాక్కొచ్చే హృదయ విదారక ఘటన మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ సూరారంలో చోటు చేసుకుంది. దక్షిణ తెలంగాణలో విస్తరిస్తున్న నైరుతి రుతుపవనాల ప్రభావంతో వర్షాలు దంచికొడుతున్నాయి. మంగళవారం హైదరాబాద్ను భారీ వర్షం ముంచెత్తింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ క్రమంలో మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో జరిగిన ఓ ఘటన అందరినీ కంటతడి పెట్టిస్తోంది. వర్షపు నీటిలో ఉన్న కొడుకు ప్రాణాన్ని కాపాడేందుకు ఓ వృద్ధురాలు చేసిన ప్రయత్నం విఫలయత్నంగా మారింది. రెక్కాడితే గాని డొక్కాడని ఓ పేద కుటుంబంలో 2 గంటల సేపు కురిసిన వర్షం ఓ తల్లికి కడుపు కోత మిగిల్చింది. Subhash Nagar division Suraram colony last bus stop వద్ద కృష్ణవేణి అనే మహిళ ఇంటిని వరద నీరు ముంచెత్తింది. అదే సమయంలో ఇంట్లో నిద్రిస్తున్న ఆమె కుమారుడు పద్మారావు మద్యం మత్తులో ఉన్నాడు. ఇంట్లోకి వర్షం నీరు ఎక్కువ వస్తుండటంతో ఆమె కొడుకును కాపాడేందుకు తీవ్రంగా ప్రయత్నించింది. ఎలాగోలా కొడుకును ఇంటి నుంచి బయటకు తీసుకొచ్చింది. కానీ చివరకు పద్మారావు మృతి చెందారు. అసలే మద్యం మత్తులో ఉన్న పద్మారావు వర్షపు నీళ్లు మింగాడో లేక ఇంకా ఏదైనా ఇబ్బంది తలెత్తిందో కానీ నిమిషాల వ్యవధిలోనే మృతి చెందాడు. ఆ వయసులో తనకు చేతకాకపోయినా కడుపు తీపితో కొడుకు పద్మారావును కాపాడేందుకు ఆమె చేసిన ప్రయత్నం స్థానికులతో పాటు ఆ దృశ్యాలు చూసిన వారిని సైతం కంటతడి పెట్టించాయి. కుమారుడి ప్రాణాలు కాపాడేందుకు తల్లి చేసిన ప్రయత్నాన్ని స్థానికులు వీడియోలు తీశారు. సోషల్ మీడియాలో ఆ వీడియోలు వైరల్గా మారాయి.